ఆ టీం దృష్టికి ఆ పబ్లిక్ ఎవరైనా గ్రీవెన్స్ ఇవ్వచ్చు. సో మేజర్గా మనకి జిల్లాలో చూసుకుంటే రెండు రకాల విలేజెస్ మనం డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి రీసర్వే జరిగిన గ్రామాలు, రీసర్వే జరగని గ్రామాలు. సో ఫస్ట్ ఈ షెడ్యూల్లో రీసర్వే జరిగినటువంటి ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాటిని మనం టేకప్ చేస్తున్నాం. సో టీంలో తహసీల్దార్ అండ్ విఆర్ఓ, మండల సర్వేయర్, ఆర్ఐతో పాటు వక్ఫ్ డిపార్ట్మెంటు, ఎండోమెంట్ డిపార్ట్మెంటు, సో వీళ్ళు కూడా, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా భాగస్వాములుగా ఉంటారు. ఎండోమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ జరిగి ఉన్నాయి. సో వీటి మీద కూడా ఆ రోజు అందరూ ఆ టీమ్ మెంబర్స్ అందరూ కూడా విజిట్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ టీం అంతా కంపోజిషన్ చేయడం జరిగింది. సో ప్రిపరేటరీగా ఆల్మోస్ట్ ఆల్ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. సో రేపటితో అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్డ్గా ఉంటారు. సో ఈ సందర్భంగా మా అందరు రిప్రజెంటేటివ్స్కి, అటు వచ్చే రైతు సంఘ నాయకులకి అందరూ కూడా ఏంటంటే విజ్ఞప్తి, మీరు కూడా ప్రజల్లో చెప్పండి. రేపటి నుంచి సో అందరూ ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయడానికి వస్తారు. సో పార్టిసిపేట్ చేయడానికి వస్తారు. ఇప్పుడు వీటి ఇంతటితో కాదంటే, ఇప్పుడు మీకు ఒక సమస్య దృష్టికి తెచ్చినప్పుడు టీం దృష్టికి ఖచ్చితంగా దానికి ఏదో ఒక సొల్యూషన్ వస్తుంది దీంట్లో. అంటే ఒకటి మేజర్గా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నవి, లేదు ఏదైనా కోర్టులో ఉన్నటువంటి కేసెస్ని మనము ఇక్కడ ఈ సదస్సులో భాగంగా ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఏ కేసెస్కి సివిల్ డిస్ప్యూట్, ఏ కేసుల్లో ఆర్ఓఆర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఆర్ఓఆర్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆర్ఓఆర్ అంటే మ్యుటేషన్స్ కావచ్చు, లేదా మ్యుటేషన్స్ మీద ఏదైనా అపీల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడానికి అపిలేట్ అథారిటీ ఉంటారు. అపిలేట్ అథారిటీ తహసీల్దార్ మీద ఆర్డీఓ కానీ డిఆర్ఓ, ఇప్పుడు డిఆర్ఓ గారు ఉన్నారు. జర తర్వాత రివిజన్ అథారిటీ జేసీ గారు ఉంటారు. సో అటువంటి సమస్యలన్నీ కూడా ఆర్ఓఆర్ అప్పీల్ ద్వారా రావాలి. సెకండ్ థింగ్, మిగతా అన్నీ కూడా మిగతా ఉన్న వాళ్ళందరూ వస్తే అమికబుల్గా సొల్యూషన్ వస్తుంది. సో ఇక్కడ మండల స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. This is top most priority program. So చాలా ఇంపార్టెంట్. ఒక ఐదారు మంది కలిసి ఒకే ఒకే సర్వే నెంబర్లో పట్టాదారుగా ఉన్నారు. సో వాళ్ళందరూ ఏం చేయాలి? డిఫరెంట్ పట్టాదారుగా నమోదు చేయాలి. ప్రతి గ్రామం, 472 గ్రామాల్లో కూడా ఈ సదస్సులు జరుగుతాయి. సో మీరందరూ దయచేసి ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, రైతు సంఘం నాయకులు ఉన్నారు, అలాగే ఎన్జిఓస్ ఉన్నాయి, వర్క్ చేసే తహసీల్దార్, అదర్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఆ ఓల్డ్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తారు. అవసరం అనుకుంటే ఫీల్డ్కి వెళ్ళి సర్వే కూడా చేస్తారు. అలాగే ఆల్ గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఆ రోజు ఆ విలేజ్లో విజిట్ చేస్తారు.